విషు బంపర్ లాటరీ 2025 బహుమతి వివరాలు. డ్రా సంఖ్య 103. టిక్కెట్లు 6 సిరీస్లలో ఉన్నాయి. VA, VB, VC, VD, V, VG. ముద్రించిన మొత్తం టిక్కెట్లు 54 లక్షలు. టికెట్ ధర 300. డ్రా తేదీ మే 28, 2025. మొదటి బహుమతి 12 కోట్లు. రెండవ బహుమతి 1 కోటి, ప్రతి సిరీస్లో ఒక బహుమతి, మొత్తం 6 కోట్లు. మూడవ బహుమతి 10 లక్షలు, ప్రతి సిరీస్లో ఒక బహుమతి, మొత్తం 60 లక్షలు. నాల్గవ బహుమతి 5 లక్షలు, ప్రతి సిరీస్లో ఒక బహుమతి, మొత్తం 30 లక్షలు. ఐదవ బహుమతి 5,000, చివరి 4 అంకెలు 36 సార్లు డ్రా చేయబడతాయి. మొత్తం బహుమతి 9 కోట్ల 72 లక్షలు. ఆరవ బహుమతి 2,000, చివరి 4 అంకెలు 36 సార్లు డ్రా చేయబడతాయి. మొత్తం బహుమతి 3,88,80,000. ఏడవ బహుమతి 1,000, చివరి 4 అంకెలు 54 సార్లు డ్రా చేయబడతాయి. మొత్తం బహుమతి 2,91,60,000. ఎనిమిదవ బహుమతి 500, చివరి 4 అంకెలు 270 సార్లు డ్రా చేయబడతాయి. మొత్తం బహుమతి 7,29,00,000. తొమ్మిదవ బహుమతి 300, చివరి 4 అంకెలు 360 సార్లు డ్రా చేయబడతాయి. మొత్తం బహుమతి 5,83,20,000. ఓదార్పు బహుమతి మొదటి బహుమతి గెలుచుకున్న నంబర్ యొక్క మిగిలిన 5 సిరీస్లకు ఒక్కొక్కరికి 1 లక్ష, మొత్తం 5 లక్షలు. మొత్తం బహుమతి 48,59,60,000. టిక్కెట్లు కొనడానికి దయచేసి మా దుకాణాన్ని సందర్శించండి. Bhagyamithra ఏజెన్సీ, ప్రభుత్వ ఆసుపత్రి రోడ్డు, చంగనాచెర్రి. లేదా కాల్ చేయండి 808622482. కేరళ లాటరీ టికెట్ వివరాలు మరియు వార్తలను పొందడానికి మా ఛానల్ని అనుసరించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ బటన్ను నొక్కండి. ఈ వీడియో గురించి మీ వ్యాఖ్యలను క్రింద పోస్ట్ చేయండి. ఈ వీడియోను మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.